Hello friends, welcome back to మన ఛానల్. రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం భారతీయ చరిత్రలో, మరీ ముఖ్యంగా మన తెలుగువారి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ సంవత్సరం. ఎందుకో తెలుసా? మన ISRO ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్న Gaganyaan Mission ఇప్పుడు కార్యరూపం దాల్చింది. కానీ ఆగండి, ఈ మిషన్లో ఒక భారీ ట్విస్ట్ ఉంది. మనం అనుకున్నట్టుగా మొదటిసారి మనుషులు వెళ్ళట్లేదు. వాళ్లకంటే ముందు సరిగ్గా మనిషిలాగే ఆలోచించే, మాట్లాడే, రియాక్ట్ అయ్యే ఒక అమ్మాయి అంతరిక్షంలోకి వెళ్తోంది. అవును, మీరు విన్నది నిజమే. ఆమె పేరే Vyommitra. సంస్కృతంలో వ్యోమ అంటే ఆకాశం, మిత్ర అంటే స్నేహితుడు. అంటే ఆకాశంలో మనకు తోడుగా ఉండే స్నేహితురాలు అన్నమాట. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు ఈ Vyommitra ప్రత్యేకతలేంటి, మనుషులకు బదులుగా ఈ రోబోను ఎందుకు పంపిస్తున్నారు, మన నెల్లూరు జిల్లాలోని Sriharikota నుండి జరగబోయే ఈ ప్రయోగం ప్రపంచ దేశాలను ఎందుకు ఆశ్చర్యపరుస్తోంది అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. నిజంగా ఫ్రెండ్స్, చంద్రయాన్ త్రీ సక్సెస్ చూసి మనం ఎంత పొంగిపోయామో ఇప్పుడు ఇది దానికి మించిన కిక్కివ్వబోతోంది. ఎందుకంటే ఇది కేవలం యంత్రం కాదు, ఇది భారతీయ సాంకేతికతకు ఒక నిలువెత్తు నిదర్శనం. పదండి, ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన జర్నీని మొదలు పెడదాం.